హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Madhavi, welcome to Madhu universal. ఇవాళ ఈ వీడియోలో చియా సీడ్స్ గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ చియా సీడ్స్ చూడడానికి చిన్న చిన్న గింజల్లాగా ఉంటాయి, కానీ వీటి వల్ల చాలా ఉపయోగాలు మాత్రం ఉన్నాయండి. ఈ చియా సీడ్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దాని వలన మనకి కడుపులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తుందండి ఇవి. వీటిల్లో ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. దాని వలన కొలెస్ట్రాల్ని చాలా కంట్రోల్ చేస్తుందండి. దీని వలన మనకు గుండెకు సంబంధించిన ఎలాంటి ఇబ్బంది కూడా కలగకుండా చేస్తుంది. ఈ చియా సీడ్స్ వలన షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇవి తింటే షుగర్ లెవెల్స్ చాలా కంట్రోల్గా ఉంటాయి. వీటిల్లో ఈ చియా సీడ్స్లో కాల్షియము, ఫాస్ఫరస్, మెగ్నీషియం లాంటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. వాటి వలన మనకి జుట్టు సమస్యలు కూడా రాకుండా చాలా వరకు కాపాడతాయి. హెయిర్ ఫాల్ అవ్వకుండా కూడా చూస్తుందండి. ఇప్పుడున్న టెన్షన్స్కి చాలామందికి హెయిర్ ఫాల్ అనేది వస్తుందండి. దానిని ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. అలాగే ఎముకలు, పళ్ళు ఇలాంటివి కూడా చాలా బలంగా ఉంటాయి. ఇవి రోజుకి ఒక స్పూన్ తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి సబ్జా గింజల్లాగానే వాటర్లో వేస్తే సబ్జా గింజలు ఉబ్బినట్టు ఇవి కూడా సేమ్ అలానే వాటర్లో వేయగానే ఉబ్బిపోతాయండి. ఇవి పాలల్లో కానీ, మజ్జిగలో కానీ, నిమ్మరసంలో కానీ ఏదో ఒక విధంగా ఒక స్పూన్ వరకు మనము డైలీ కం తీసుకోవాలండి కంపల్సరిగా. రాగుల జావలో కూడా ఇవి వేసుకోవచ్చండి. ఈ చియా సీడ్స్ తినటం వలన చర్మానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు నయమవుతాయి. ఈ చియా సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉండడం వలన దగ్గు, ఫ్లూ లాంటివి కూడా మన దగ్గరికి రాకుండా ఇవి కాపాడుతాయండి. ఇవి తినటం వలన ఆకలి కూడా ఎక్కువ వేయదండి. ఈ చియా సీడ్స్లో ప్రోటీన్స్ కూడా ఫైవ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ కూడా ట్వెల్వ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. దాని వలన షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్గా ఉంటాయండి. ఆకలి ఎక్కువగా ఉన్నవాళ్ళు ఇవి ఒక స్పూన్ వరకు తింటే మనకు ఆకలి అనేది కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. దాని వలన మనము రైస్ ఎక్కువగా తీసుకోము కాబట్టి షుగర్ లెవెల్స్ కూడా చాలా వరకు కంట్రోల్గా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇవి చాలా బాగా పనిచేస్తాయి. రోజు కొంచెం పిల్లలకు కూడా అలవాటు చేయడం చాలా మంచిదండి. వాళ్ళకి మజ్జిగలో కానీ లేకపోతే పాలల్లో కానీ కొన్ని కలిపి ఇవ్వచ్చు. లేదంటే వీటితోటి డ్రై ఫ్రూట్స్లో కూడా ఇవి కొన్ని కలిపి లడ్డూల్లాగా చేసి పిల్లలకి ఇస్తే వాళ్ళ హెల్త్కు కూడా చాలా మంచిది. ఈ చియా సీడ్స్ వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ చాలా నయమవుతాయండి. అందుకని వీటిని తప్పకుండా మనము రో